గురు బ్రహ్మా గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మః తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం येन చరాచరం యత్పదం దర్శితం येन తస్మై శ్రీ గురవే నమః. ఆయాతు వరదా దేవి అక్షరే బ్రహ్మవాదిని గాయత్రీం ఛందసా మాతా బ్రహ్మయో నిర్నమోస్తుతే. ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్.
భారతీయ ఆధ్యాత్మికత గురించి మనం మాట్లాడుకుంటున్నాం. మాట్లాడుకోవటమే కాదు, మనం అందరం కూడా యోగులుగా మారాలి. ఈ యోగులుగా మారటం అనేది కొంచెం అర్థం చేసుకోవటానికి ముందు యోగము అనే పదాన్ని చాలా జాగ్రత్తగా మనం అర్థం చేసుకోవాలి. ఈ కాలంలో ఓ ఋషి ఎక్కువ, ఓ తపస్వి ఎక్కువ, ఓ సాధన చేస్తున్నటువంటి వాడు ఎక్కువ అంటే భగవద్గీతలో శ్రీకృష్ణుడు చాలా స్పష్టంగా చెప్తాడు, అందరికంటే చాలా పెద్ద స్థితి యోగిదే. తస్మాత్ యోగి భవార్జున. యోగి కంటే ఎక్కువ స్థాయిలోకి నువ్వు వెళ్ళలేవు. కానీ ఇప్పుడు యోగం అంటే ఎంత భ్రష్టు పట్టించావంటే యోగాసనాలు వేసేస్తూ ఉంటారు అందరూ, ధ్యానాలు చేసేస్తూ ఉంటారు అందరూ. అది మనం సవరించుకుందాం. ఇంకోళ్ళ తప్పులు ఎత్తి చూపించకండి, ఆ తప్పు మనం చెయ్యొద్దు. అది నేను నిరంతరం మీకు చెప్పేది. తప్పులు జరుగుతున్నాయి అని ఆరుస్తే లాభం ఏంటి? చేయవలసింది ఏంటి అంటే తప్పులు జరగకుండా నువ్వు చూసుకో. నువ్వు యోగివి కా. ఎవడు యోగి? నిరంతరము గురు సన్నిధానంలో ఉండేవాడు మాత్రమే యోగి అవుతాడు. You look to me, I look to you. Quotation ఎవరిది? సత్సాయిది, సిద్ధి సాయిది. కానీ ఆయన వైపు ఎక్కడ చూస్తున్నాం మనం? ఆయన వైపు చూడటం, ఆయన ఏం చేస్తాడో చూస్తున్నాం. ఆయన చేయకపోతే హాయిగా మార్చేస్తాం ఆయన్ని. మనకి షిర్డీ సాయి అక్కర్లే, సత్యసాయి అక్కర్లేదు మనకి. వాళ్ళు ఇచ్చేటటువంటి వరదానాలు కావాలి. మీ కోరికలు గ్యారంటీగా రావణాసురుడిని పూజిస్తే తీరుతాయి అని గ్యారంటీ ఇస్తే నేను ఈ క్షణంలో మనలో చాలా మంది రావణాసురుడిని పూజించడం మొదలెడతాం. అంటే ఇంపార్టెన్స్ అక్కడ రావణాసురుడా షిర్డీ సాయి కాదు, నా కోరిక తీరిందా లేదా, తీరవు. అది మీరు చాలా స్పష్టంగా అర్థం చేసుకోండి. ఆ అవగాహన వచ్చిన వ్యక్తులే యోగులు అవ్వగలరు. కోరికలు తీరటానికి కావలసినటువంటి సాధనలు చేయాలి. సాధనలు చేయకుండా ఎవడో గురువు యొక్క అనుగ్రహం వల్ల వస్తుంది అనుకుంటే అది మీ పిచ్చి భ్రమ. మరి చాలా మంది గురువుల దగ్గరికి వెళ్తే జరిగింది కదా మాస్టరు, ఏమీ జరగలేదు, గురువులు మిమ్మల్ని మోసం చేస్తున్నారు. ఎలా మోసం చేస్తారు? మనం పుట్టినప్పుడు కొంత సంచిత కర్మలోని భాగం తీసుకుని పుడతాం. మొత్తం మనం ప్రారంధం మన నెత్తి మీద పడిందనుకో భరించలేం మనం. మనం ఇదివరకు చేసినటువంటి కర్మలు, చేసిన పిచ్చి పనులు శ్రీకృష్ణ చూస్తున్నారు కదా. గురుమాత ఏం చెప్పింది? ఇద్దరు పంచుకుని తినండి అని చెప్పింది.
ఏం చేశాడు? ఎటువంటి వాడికి ఇవ్వలేదు? మీరు కర్మ సిద్ధాంతం ఎంత కరెక్ట్గా ఉంటుంది, ఎవ్వరూ తప్పించుకోలేరు. ఏదో నేను పూజలు చేశాను, Gayatri చేశాను, యజ్ఞం చేశాను, మీరు అదే అర్థం చేసుకోండి. యోగులు అవ్వాలంటే సగం బియ్యం గింజ ఇస్తేనే ఎంత ఇచ్చేశాడు? కుచేలుడికి ఇచ్చినటువంటి, కుచేలుడు ఉన్న ఊరు సుధామా నగర్గా మారటానికి కారణం ఏంటి అంటే సగం బియ్యపు గింజ ఇచ్చాడు. మరి అప్పుడే చిన్నప్పుడు గురుపత్ని ఇచ్చినటువంటి దాంట్లో సగం ఇచ్చేసి ఉంటే ఏమై ఉండేదో. అదే పిచ్చి పని మనం ఇప్పుడు కూడా చేస్తున్నాం. భగవంతుడు ఇచ్చినటువంటి ఈ జీవితాన్ని తగలెట్టుకుంటున్నాం మనం. చాలా గొప్పవాళ్ళం అనుకుని, చాలా బాధ్యత గల వ్యక్తులం అనుకుని, మేము చాలా పెద్దవాళ్ళం తగలెట్టుకుంటున్నాం. ఏం చేశారు మీరు జీవితాన్ని? ఏమర్థమైంది జీవితం గురించి మనకి? వయసుతో సంబంధం లేదని చాలాసార్లు చెప్పాను నేను. చిన్నవాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు మీరు ఏ క్షణంలో అయినా ఈ అవగాహన వస్తే యోగిగా మారగలరు. కర్మ, సంచిత కర్మ గురించి చెప్తున్నాను నేను. శ్రీకృష్ణుడు పక్కన ఉన్నాడు కనుక అంత పెద్ద కర్మనైనా కొన్ని సంవత్సరాల్లో తీర్చేశాడు. లేకపోతే సగం బియ్యపు గింజకి అంత ఐశ్వర్యం ఇస్తే పెట్టని బియ్యపు గింజలకి ఎంత దరిద్రం రావాలి? ఈక్వేషన్ వేసుకోండి. గురువు ఆ పని చేయగలడు, ఆ పని చేయగలడు గురువు. అది జరగచ్చు మీ జీవితాలలో. అడ్జస్ట్మెంట్. ఎక్కడా రకరకాలుగా టెస్ట్ చేశాడు. ఎక్కడైనా లొంగిపోతాడేమో, నోరు విప్పి చెప్తాడేమో తన బాధలు. ఎక్కడ ఇద్దరూ నోరు విప్పలేదు. సుధాముడు నోరు విప్పలేదు, వసుంధర నోరు విప్పలేదు. కానీ విప్పినప్పుడు ఏం విప్పింది? అనేక మంది అనుగ్రహాలతో మేము జీవించాము. ఇప్పుడు కూడా మనం జీవించి ఉన్నామంటే అనేక ఎంతమంది అనుగ్రహం ఉందో మీరు చూసుకోండి. మీకు డిగ్రీ వచ్చింది అంటే ఒక కాలేజీ ఉంది అక్కడ, ఆ కాలేజీలో మీరు చదివారు, ఆ కాలేజీలో లెక్చరర్స్ ఉన్నారు, డిగ్రీ వచ్చింది, తర్వాత ఉద్యోగం వచ్చింది మీకు కదా. మరి ఆ డిగ్రీ రావటానికి కావాల్సిన వ్యక్తులందరి కర్మకి మీరు ఏమి ఇచ్చారు బదులు? ఇంకా తిడతారు, ఏం చదువు చెప్పలేదని, బాగా చెప్పలేదని. యోగి యొక్క దృష్టికి మామూలు వ్యక్తి యొక్క దృష్టికి తేడా అలవాటు చేసుకోండి. ఇక్కడ నుంచి మీరు వెళ్ళాక అలా ఆలోచించండి. నాకు ఎవరేమి ఇచ్చారు అని కాదు, మీకు చాలా ఇచ్చారు.
రెండు కళ్ళు ఉన్నాయి, రెండు చెవులు ఉన్నాయి, రెండు చేతులు ఉన్నాయి, రెండు కాళ్ళు ఉన్నాయి, తల ఉంది ఆలోచించడానికి, సాధనలు చేసుకోవటానికి కావాల్సినటువంటి ఆరోగ్యం ఉంది మీకు. ఏం కావాలంటే మీకు ఇంకా ఆశ, ఆశకు అంతే ఉండదు. అది యోగ సాధనలో మొదటి మెట్టు ఏంటి అంటే, కుచేలుడు లాంటి వాడు యోగ సాధన చేయగలిగినప్పుడు మీరు ఎందుకు చేయలేరు? మీరేం అడుక్కు తినాల్సిన కర్మేం లేదు కదా, తిండి ఉంటుందో లేదో తెలియదు కదా, అలాంటి గందరగోళం కుచేలుడుకుంది. అతను చేయగలిగాడు సాధన. మీకేంటిట బాధలు, లేనిపోని బాధలు. పక్కవాడికి పది లక్షలు ఉన్నాయి మాస్టారు, నాకు తొమ్మిదిన్నర లక్షలే ఉన్నాయి. ఖర్చు చెప్తూ ఉంటాను కదా, ఒకటికి ఇరవై లక్షల రూపాయల నష్టం వచ్చింది. ఎందుకురా బాధపడుతున్నావు అంటే ఇరవై లక్షల రూపాయల నష్టం వచ్చింది సార్. ఎలా వచ్చిందయ్యా? నలభై లక్షల రూపాయల లాభం వస్తుంది అనుకున్నాను, ఇరవై లక్షల రూపాయలు మాత్రమే లాభం వచ్చింది. మరి ఇరవై లక్షలు పోయింది కదా. ఈ పిచ్చి ఆలోచనలు మనం ఆపాలి. ఇవేనా ఆపాలి? అసలు ఏ ఆలోచనలు వద్దు. దాన్ని నేనేమని చెప్తున్నాను? మౌనం. మీ ఇంట్లోకి మీరు వెళ్ళాక మౌనం, నిరంతర మౌనం. కానీ మరి ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యులు మౌనంగా ఉండరే. మీరు మాట్లాడటం మానేసి మౌనంగా ఉంటే అసలు మీ జోలికి ఎవడు రాడు. మీరు అనుకుంటున్నారు మీరు మాట్లాడకపోతే వాళ్ళు ఏదో అవుతారని, మీరు మాట్లాడకపోతే భలే ఆనందిస్తారు వాళ్ళు, అమ్మయ్యా గొడవ వదిలిపోయిందని. ఎటొచ్చి నేను మాట్లాడటం లేదు అని చెప్పబాకండి వాళ్ళకి. చెప్తే బాధపడుతున్నట్టు నటిస్తారు వాళ్ళు. అంచేత హాయిగా నవ్వుతో మాట్లాడకుండా మీరుంటే రెండు మూడు రోజుల్లో మీకే అనుభవంలోకి వస్తుంది, మీరు మాట్లాడకపోయినా ఎవరు పట్టించుకోవటం లేదు, చాలా హాయి. ఇంకోటి ఏం చెప్పాను, మీ పిల్లల భవిష్యత్తు గురించి కానీ దాని గురించి కానీ మీరు వర్రీ కాకండి. మీరు మౌనంగా ఉండగలిగితే ఆ మౌనమే వాళ్ళని దారి చూపిస్తుంది. మౌనంగా ఉండగలిగితే నటించకండి, ప్రయత్నించండి. మౌనంలో మీరు ఎంత ఉన్నారు అన్నది గురువు చూడ్డు, మీరు ఎంత ప్రయత్నించారు అన్నది గురువు చూస్తాడు. ఎందుకంటే మీరు మౌనంగానే ఉండగలిగితే అయిపోయిందిగా అసలు సమస్య సాల్వ్డ్. అంచేత నాకు చేత కావటం లేదు మాస్టారు, మౌనంగా ఉండలేకపోతున్నాను మాస్టారు, ఉండలేము, నేను ఉండలేను. ఏంటి మనం చేయగలిగేది? నిజంగా ప్రయత్నం చేస్తున్నావా? ప్రయత్నించండి. గురువు చూసేది మీ ప్రయత్నమే, ఎఫర్ట్. ఆ ఎఫర్ట్లోని క్వాలిటీ మాకు కావాలి. నో డిజైర్స్, ఏ కోరికలు కోరకండి, నిశ్చింతగా జీవించండి. అసలు ఆలోచనలే రావద్దు. నేను చెప్పాను కదా, ఈ గేటు దాటి లోపలికి వచ్చారు అంటే స్విచ్ ఆఫ్ అయిపోవాలి ఆటోమేటిక్గా. ఇలాగా ఐదారు ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు ఇక్కడ జరిగిపోయింది అనుకోండి, అసలు ఇక్కడ రాగానే ఆలోచనలు అయిపోతాయి. వాతావరణ ప్రభావం అంతకంటే ఏం లేదు.
ముందు అది యోగ సాధకులు ఆ యోగ సాధన చేసేటటువంటి ఆ మానసిక స్థైర్యము. ఏంటి మానసిక స్థైర్యము? ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా నేను చలించను. శ్రీకృష్ణుడు లాంటి వాడు తరిచి తరిచి అడుగుతాడు, ఏంటి చెప్పు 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 అని. ప్రశ్నే లేదు. నేనే చెప్పవలసి వస్తే శ్రీకృష్ణుడికి ఇంకా శ్రీకృష్ణుడు ఎందుకు, ఆ గురువు ఎందుకు, నోరు విప్పి చెప్పుకోవాలంటే. కానీ దేని గురించి చెప్తూ ఇదంతా చెప్తున్నాను నేను? సంచిత కర్మ, ప్రారబ్ధ కర్మ. కొంత మనం మూట కట్టుకుని వస్తాం. ఆ మూట కట్టుకుని వచ్చిన దాంట్లో గురువు ఏం చేస్తాడు అంటే, ఒకడు ముప్పై ఏళ్ళకి చచ్చిపోయాడు. గురు చరిత్ర చదవమనేది అందుకు. గురువు దగ్గరికి తీసుకెళ్తుంది భార్య శవాన్ని. సరే డెబ్బై ఏళ్ళు బతుకుతాడు పో అన్నాడు. ఎలా జరిగింది అది? నెక్స్ట్ బర్త్ లో వాడు డెబ్బై ఏళ్ళు బతకాలి. ఏం చేయగలిగాడు గురువు అంటే, ఈ జన్మలో దాన్ని తీసుకొచ్చాడు. నెక్స్ట్ బర్త్ లో వాడు ముప్పై ఏళ్ళకే ఠా అంటాడు వాడు. ప్రశ్నే లేదు. కర్మ సిద్ధాంతం ఇటు ఇటు అవుతుంది తప్ప ఈశ్వరుడు మాత్రము మీరు అనుభవించక తప్పదు. కానీ లాభం ఎక్కడంటే, ఈ ఎక్స్ట్రా వచ్చింది ఈ జన్మలో నలభై ఏళ్ళు గురువు అనుగ్రహం వల్ల వచ్చిందే. దాన్ని మళ్ళా పిచ్చి పిచ్చి పనులు చేయకుండా. షిర్డీ సాయి చరిత్రలో కూడా ఉంటుంది కదా, ఓ కుష్ఠరోగి వాడు వస్తాడు, కొన్ని పనులు చేయొద్దంటాడు, క్యూర్ అయిపోతాడు, తగ్గిపోయింది కదా అని చేస్తాడు, చేస్తాడు. అలాగా ఆ మిగతా నలభై ఏళ్ళు వచ్చిందే జీవితం, ఆ నలభై ఏళ్ళని సదుపయోగం చేసుకుంటే వాడు గురువు అయిపోతాడు. మీకు ఈ అవకాశం వచ్చింది ఇప్పుడు. అందుకు నేను ఇంత తీవ్రంగా చెప్పేది. పిచ్చి పిచ్చి కోరికలు, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అవుతే ఏంటి, ఏమవుతుంది ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా? మళ్ళా సాయిబాబా దగ్గరికి వస్తాడు దొల్లుకుంటూ, అక్కడికేగా రావాలి. ఇంచేత మీ జీవితాలను ఇదివరకు ఉన్నటువంటి జీవితాలకి ఇంకా ఫుల్ స్టాప్ పెడదాం మనం. నిరంతరము గురువు యొక్క సన్నిధానంలో. ఎటువంటి గురువు అతను? సర్వజ్ఞుడు. అంటే మీ బాధలు అతనికి తెలియవనా? ఆ బాధల్ని ఎలా నెరవేర్చాలో అతనికి తెలియదనా? తెలుసు అతనికి. ఇలాగే నెరవేర్చండి అంటే అతనికి ఇబ్బంది. నువ్వు ఆ బాధని తీసేయంటే అతను ఏదో రకంగా తీసేస్తాడు. ఫలానా వాడు వచ్చి తీయాలి అంటే చాలా కష్టం, బడా వేషం వేసుకురావాల్సి వస్తుంది కదా. అంచేత సర్వజ్ఞత్వం మీద మీకు గురువుకి నమ్మకం ఉంటే అసలు గురువుకి ఎందుకు చెప్తారు మీరు ఎలా చేయాలో? చెప్పం మనం. గురువు సర్వజ్ఞుడు అని నమ్మటంలే, నోటితో చెప్తున్నాం అంతే. గురువు సర్వజ్ఞుడు అంటే అసలు ఆయన ముందు నుంచో మనం, మన మనసులో ఉన్న ఆలోచనలు ఆయనకి తెలిస్తే గురువుకి దమ్ముంటుందా అసలు? గురువు గురించి మనం ఏమనుకుంటున్నామో గురువుకి తెలుస్తుంది అని తెలిస్తే ఆ గురువు దగ్గరికి అసలు వెళ్ళం మనం. గురువు యొక్క సర్వజ్ఞత్వం మీద నమ్మకం లేదు నాకు, సర్వసమర్థత మీద అసలు నమ్మకం లే. అయ్యే క్షణంలో ఎలాగ మిమ్మల్ని బయటపడేయాలో he knows best. అందరి భక్తుల చరిత్రలోనూ ఆ ఉదాహరణలు ఉన్నాయి. కబీర్ దాస్ని సంకెళ్ళు వేసేసి కట్టేసి గంగా నదిలో, మామూలు గంగా నదిలో కాదు, ఫ్లడ్స్ వరదలతో పొంగుతున్నటువంటి గంగా నదిలో పడేస్తారు, బయటకు వస్తాడు. నన్ను కట్టేస్తే బయటకు వస్తానా? రావు. ఎందుకంటే నీకు సమర్పణ ఏది? Kabir Das was ready to die. నువ్వు చంపేస్తే గురువు చచ్చిపోతాను నేను అంటే, మరి అలాంటి సమర్థత ఉన్న గురువు నాకు లభిస్తే కదా ఇదంతా మీరు చెప్పిందంతా మేము ఒప్పేసుకుంటాం. కానీ కండిషన్ ఏంటంటే అలాంటి సమర్థత ఉన్నటువంటి గురువు దొరికితే మేము ఓకే, దూకటానికి రెడీయే. కానీ మాకు ఎలా తెలుస్తుంది అలాంటి గురువు ఉన్నాడని? సర్వవ్యాపకుడు అని చెప్తున్నాం కదయ్యా. గురువు ఎక్కడున్నాడంటే ఇక్కడే ఉన్నాడు. మూడు లక్షణాలు: సర్వజ్ఞుడు, సర్వవ్యాపకుడు, సర్వసమర్థుడు అయినటువంటి గురువుని మన హృదయాల్లోనే పెట్టుకుని మౌనంగా ఉండకుండా, ఆయన యొక్క సలహాలు తీసుకోకుండా మన జీవితాలు మనమే నడుపుకుందాం అనుకునేటటువంటి పిచ్చి భ్రాంతి ఉన్నదే, అది పోగొట్టుకుందాం. మౌనంలో గైడెన్స్ అడగండి. మిగతా సంస్థలకి ఈ సంస్థలకి తేడా నేను అక్కడ తీసుకొద్దాము అని కోరిక. రామకృష్ణ పరమహంస తర్వాత వివేకానంద వచ్చాడు. వివేకానంద తర్వాత రామకృష్ణ మిషన్లో ఎందువల్ల అది జరిగేది? మహావీరుడు వచ్చాడు, ఏది ఇంకో మహావీరుడు? రాముడు వచ్చాడు, రాముడు సంతతి ఎక్కడికి పోయారు? కృష్ణుడు వచ్చాడు, కృష్ణుడి సంతతి ఏమైంది? కారణం ఏమిటి? ఆ గురువులు తమ శిష్యులకి ఆ సమర్పణ భావం నేర్పించలేకపోయారు. గురువుల వైపు నుంచి ఆలోచిస్తే, శిష్యుల వైపు నుంచి ఆలోచిస్తే ఏమైంది? శిష్యులు నేర్చుకోలేకపోయారు. నా కోరిక ఏంటంటే నేను ఉండగానే మీకు సమర్పణ రావాలి, వస్తే వస్తుంది, లేకపోతే నన్ను వదిలేయండి. Simple logic. ఆ గురువుల్లాగా మళ్ళా ఇంకొక కల్ట్ వద్దు, మళ్ళీ ఒక కల్ట్ ఫామ్ చేయొద్దు. మనం మనం కూడా ఆ స్థాయికి వెళ్ళిపోదాం. ఎలా వెళ్ళిపోవాలి? అసలు మీకు ప్రశ్నలే రాకూడదు. ఏం చేయాలి, ఎలా చేయాలి, మీ జీవితాన్ని ఎలా మార్చుకోవాలి. మాస్టర్ ఉన్నారు కదా అడిగేద్దాం, అందుకే ఫోన్ చేయొద్దు అంటున్నాను, మాట్లాడొద్దు అంటున్నాను. అడగండి నన్ను ఏం చేయాలని అడగండి. ఎందుకు? మీరు ఎదుగుతారని. కోపం వచ్చి కాదు, మీకు చేత కాదని కాదు, మీకు చేతొచ్చనే, మీరు ఆ స్థితికి ఎదగగలరనే.
నేనుండగానే ఎదిగిపోయారనుకోండి, ఎంత ఆనందం, ఈ గందరగోళం ఉండదు. నేను బతికి ఉండగానే చెప్పొచ్చు, ఇంతమంది ఉన్నారు, నేను హాయిగా పక్కకి వెళ్ళిపోవచ్చు. నిజంగా గురువు కూడా రిటైర్ అవ్వచ్చు అని ప్రూవ్ చేయండి మీరు. గురువు కూడా శిలువ ఎక్కేయాలి అనేది కాకుండా గురువు కూడా హాయిగా నిశ్చింతగా గుండెల మీద చేపెట్టుకుని నేను చెప్పవలసింది ఇంతమందికి చెప్పేశా, వీళ్ళు ఒక అక్షరం ముక్క కూడా పొల్లుపోకుండా పక్క వాళ్ళకి చెప్పగలరు. ప్రతి ఒక్కడు యోగి కాగలడు. కానీ ఏం కావాలి అంటే రెండు లక్షణాలు మీరు నిరంతరం గుర్తుంచుకోండి: అభ్యాసము, వైరాగ్యము, అభ్యాసము, వైరాగ్యము, అభ్యాసము, వైరాగ్యము. వైరాగ్యం ఏమిటి? ఈ భౌతిక కోరికల పరంపరకే అంతుండదు. ఇదొక్కటి జరిగిపోతే చాలు మాస్టరు, ఇంకా దాని వెనకాతల తామర తంపర పుట్టుకొస్తుంది. ఒక్కటి మాత్రమే జరగకపోతే జరుగుతుందా జరగదా, ఏమవుతుందో. ఒక ఇల్లు అడగటం మనం వెళ్తే ఆ ఊరు ఊరే మారిపోయింది, ఏమి మారకపోవచ్చు. మళ్ళా కోరికలు ఎందుకు? అలా మారుతుందా మాకు కూడా మాస్టర్? నాకు తెలీదు, మారకపోవచ్చు. కానీ ఆలోచన రహిత స్థితిలో మీరు జీవించగలిగితే అసలు ఈ ప్రశ్నలు ఎందుకు వస్తాయి మీకు? కానీ అప్పుడు ఏమవుతుంది? ఆలోచన రహిత స్థితిలో జీవిస్తే ఒక్క క్షణం మీ జీవితాన్ని మీరు చూసుకోండి. మీ ఆలోచనల వల్ల మీకు రోగాలు వస్తున్నాయి, మీ టెన్షన్స్ వల్ల మీకు బీపీలు వస్తున్నాయి. న్యాచురల్ గా తిన్నటువంటి ఫుడ్ న్యాచురల్ గా జీవిస్తే ఈ రోగాలు ఉండవు. అంచేత కోరికలతో రోగాలు తెచ్చుకుంటున్నాం మనం. సహజమైనటువంటి జీవితం జీవిస్తే అసలు రోగాలే రావు, బాధలే ఉండవు. మరి ప్రపంచం అంతా ప్రపంచం అంతా మీకెందుకు? నువ్వు యోగి కాదలుచుకున్నావా లేదా అది ప్రశ్నించుకోండి. ఎందుకంటే ఇక్కడ నుంచి బయటకు వెళ్ళగానే ప్రపంచం మీ మీద పడుతుంది. చొప్పదంట ప్రశ్నలు లక్షా తొంభై వేస్తుంది. డాక్టరు పారాసెటమాల్ మూడు టాబ్లెట్స్ ఒకసారి వేసుకోమన్నాడు, ఒకేసారి ఎండి డాక్టర్. పక్కనున్న డాక్టర్ చదవని వాడు మూడు పారాసెటమాల్ ఎలా వేసుకుంటా అన్నాడు అనుకోండి, మీరేం చేయాలి? పక్కనున్నవాడు మాట వినాలా, ఎండి డాక్టర్ చెప్పింది వినాలా? మీ ఇష్టం. యోగ సాధనలో మాత్రం మీరు దారిలో పోయి యోగం అంటే ఏంటో తెలియని వాళ్ళ మాటలు వింటున్నారు, చాలా ప్రమాదంలో పడతారు. ఎకానమిక్స్ చదివేటప్పుడు ఎకానమిక్స్ గురించి ప్రశ్న వస్తే ఎకానమిస్ట్ లెక్చరర్ని అడగండి, కెమిస్ట్రీలో డౌట్ వస్తే కెమిస్ట్రీని అడగండి, యోగ సాధనలో డౌట్ వస్తే యోగిని అడగాలి మీరు, యోగ సాధకుడిని అడగాలి మీరు ఏం చేయాలి ఎలా చేయాలి అని. మీ ఇంట్లో వాళ్ళు ఏం చెప్పారు, పక్కింటి వాళ్ళు ఏం చెప్పారు, యోగం అంటే ఇదా?
జాగ్రత్త, మీకు వచ్చే రకరకాల అనుమానాలకి ఎందుకంటే ఇక్కడ దాటి వెళ్ళగానే ఈ ఒక్క ఆధ్యాత్మికత గురించి అందరూ మాట్లాడేవాళ్లే. ఆత్మ అంటే ఏంటో తెలియని వాళ్ళు, పరమాత్మ అంటే ఏంటో తెలియని వాళ్ళు, వాళ్ళు ఆత్మ పరమాత్మ గురించి పుస్తకాలు రాస్తున్నారు. ఎందుకు ఆ మాట చెప్తున్నాను? తెలిసి ఉన్నవాళ్ళు పుస్తకాలు రాయరు. షిర్డీ సాయి ఏం పుస్తకం రాశాడు? రాయడు. మరి సత్యసాయి రాశాడు కదా, రాయలేదు. ఆయన స్పీచ్ రికార్డు చేసి దాన్ని మర్చిపోకుండా పొందుపరుచుకున్నారు. ఆయనేం రాయలే, రాయాల్సిన అవసరం లేదు యోగికి. అర్థమవుతుంది కదా? అలాంటి గురువుల చరిత్ర చదువుకోండి. ఆ నిరంతర మౌనము ఎలా ప్రాక్టీస్ చేస్తారు అనేది అభ్యాసము. మర్చిపోతారు, మాట్లాడేస్తారు. గుర్తు చేసుకోండి, మాస్టర్ ఏం చెప్పారు, మాట్లాడొద్దన్నారు కదా, ఏంటిట మాట్లాడకపోతే? మన కుటుంబంలో వాళ్ళు మీకు సహకరించకపోతే ఇంకెవరు సహకరిస్తారు? చెప్తే సహకరిస్తారు. బయట వాళ్ళు సహకరించకపోవచ్చు, కానీ మన కుటుంబంలో వాళ్ళ కనీసం అర్థం అవుతుంది, వీడు పూర్తిగా చెడిపోయాడు, వీడు మన మాట విండు కనుక సరేలే ఏం చేస్తాం అని ఊరుకుంటారు కదా. ప్రాక్టీస్ చేయండి ఇంటి దగ్గర కూడా. ఇంటి దగ్గర మీరు ఆ ప్రాక్టీస్ లేకపోతే మళ్ళీ ఇక్కడ వేస్ట్. అలాగే మూడు రౌండ్స్ రావాలంటున్నాను నేను. వస్తే తప్ప ఫోర్త్ రౌండ్లో ఆ ఋషుల యొక్క కాన్సెప్ట్ నేను మీకు అందజేయలేను. కానీ ఆ మౌనం, ఆ మౌనాన్ని మళ్ళీ మళ్ళీ అర్థం చేసుకోండి. మౌనం అంటే నోరు మూసు కూర్చోవటం కాదు. మౌనం అంటే ఏమిటి? జరిగేది చూస్తూ మనం చేయగలిగినంత మనం చేస్తూ నోరు మూసు కూర్చోవటం. మౌనంలో మనం చేసే తప్పు ఏంటంటే మనం చేయవలసింది చెయ్యం. అది తప్పు జరిగింది. భారతదేశం నాశనం అయిపోవటానికి కారణం ఏంటి అంటే ప్రతివాడు కబుర్లు చెప్పేవాడే తప్ప ఎవడు బాధ్యత స్వీకరించడు. బాధ్యత ఎవడు ఇవ్వడు, బాధ్యత తీసుకుంటాం మనం. చాలాసార్లు నేను మీకు చెప్తాను, నేను నేను ఎందుకు చేయాలి మాస్టారు? ఆవిడ చెప్పడు నీకు చేయమని. షిర్డి సాయికి ఆవిడ చెప్పాడు లోకంలో ఉన్న బాధలన్నీ తీర్చమని. కృష్ణుడికి ఆవిడ చెప్పాడు, బుద్ధుడికి ఆవిడ చెప్పాడు, నానక్ ఆవిడ చెప్పాడు, తుకారాంకి ఆవిడ చెప్పాడు బాధ్యతలంతా మీ కోరికలన్నీ తీరుస్తూ కూర్చోమని. వాడు ఎందుకుట వాడికి గొడవ అంతా, మనం ఏ గంగలో దిగితే ఏం వాడికి బాధ్యత. శక్తివంతుడు శక్తి లేని వాళ్ళకి సహాయపడటం అనేది ప్రకృతిలోని ఒక అతి సహజమైనటువంటి లక్షణం, మానవ లక్షణం. ఆ లక్షణాన్ని మాత్రం మరవకండి మీరు. నేను మౌనంగా ఉన్నా మాస్టారు చూస్తూను.
పని ఉంటే, బాధ్యత ఉంటే మౌనం వదిలేయండి. ఇంకోటి ఏం చెప్పాను నేను, మీ ఆఫీస్లో మౌనం ఉండొద్దు, రోడ్డు మీద మౌనం ఉండొద్దు, మీ ఇంట్లో అయినా మౌనం ఉండండి, లేకపోతే ఇక్కడైనా మౌనం ఉండండి. మౌనంగా ఉండాలి అనిపించింది, ఉండలేకపోతున్నారు, ఇక్కడికి వచ్చేయండి, వచ్చి కూర్చోండి. చెప్పా కదా టైమింగ్స్, మీ ఇష్టం, దాన్ని ఉపయోగించుకోండి. ఎవ్వరూ ఆపరు మిమ్మల్ని. ఇక్కడ మాట్లాడితే మాత్రం ఒప్పుకోం. క్వాలిటీ పెంచుకోండి, పెంచుకోండి. ఒకటిన్నర సంవత్సరాలు మాత్రమే ఉంది. ఇంకా ఈ ఒకటిన్నర సంవత్సరాలు కూడా మీరు మీ సమర్థత, మీ యాక్సెప్టెన్స్ చూపించలేకపోతే ఏం చేస్తాం? మౌనంలోంచి ఉద్భవిస్తుంది, అది మాత్రం గుర్తుంచుకోండి. మీకే తేడా తెలుస్తుంది. అది సెకండ్ రౌండ్, థర్డ్ రౌండ్లో మీకే తేడా తెలుస్తుంది. మౌనంగా లేనప్పుడు ఏం చేయమన్నాను? యజ్ఞం చేస్తాం. నిరంతరం మౌనం ఉంటూ స్వాధ్యాయం చేసుకోండి. ఒక టైం టేబుల్ ఇచ్చాం కదా, ఆ టైం టేబుల్ ప్రకారం చేసుకోండి. ఆ టైం టేబుల్ ప్రకారం మీ ఇంట్లో కూడా ఇదే కార్యక్రమాలు నెరవేర్చుకోండి. అంతేకాకుండా మన ఆశ్రమాలు ఉన్నాయి ఆరు చోట్ల, ఏడు చోట్ల. ప్రతి ఆశ్రమంలోనూ ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉండవలసిందే. ఇక్కడ జరుగుతున్నట్టే అందరూ ఇక్కడికి రాలేరు కదా. ఇక్కడ నేను చెప్పింది వాళ్ళకి చెప్పండి, టేప్స్ తీసుకెళ్ళండి, హోరెత్తి పారించేయండి వాళ్ళ చెవుల్ని. కానీ ఈ కండిషన్ మాత్రం మన వాళ్ళకి ఆర్డరే. మన ఆశ్రమంలో ఉన్నటువంటి వాళ్ళు, మన పరివార సభ్యులకి ఎట్టి మాత్రము నేను బాధ్యత రాహిత్యం కనిపిస్తే ఒప్పుకోను. నేను చీల్చి చెండాడటమే. తర్వాత మళ్ళా మాస్టారు అనకండి. ఇంచటి ఇప్పుడే జాగ్రత్త పడండి. వస్తారో రారో మీరే నిర్ణయించుకోండి, కానీ వస్తే మాత్రం డొక్క చీల్చటమే. సరేనా? మరి కళ్ళు మూసేసుకోండి. డొక్క చీల్పించుకోవడానికి రెడీ అనమాట. ఆలోచన రహిత స్థితిలో మిమ్మల్ని మీరు గమనించుకుంటూ ఉండిపోండి. కార్యక్రమాల ప్రకారం చేసుకోండి. స్వస్తి.